అంబేద్కర్ రాసిన రాజ్యాంగంతో అన్ని వర్గాలు అభివృద్ధి చెందాయని, ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కూడా అంబేద్కర్ రాజ్యాంగం వల్లనే సాధ్యమైందని అన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం వల్ల ముఖ్యమంత్రి కేసీఆర్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నాడని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Prabhakar, vice chairman Srinivas, Naspur పట్టణ అధ్యక్షులు సుబ్బయ్య, కౌన్సిలర్లు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
సార్ సార్ చూడండి.
శుభాకాంక్షలు. నస్పూర్ మున్సిపాలిటీ నస్పూర్ మండలంలో ఈరోజు గణతంత్ర దినోత్సవం శుభ సందర్భంలో ఇచ్చేసిన ప్రజాప్రతినిధులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. భారతదేశానికి ఎందరో మహానుభావుల గాంధీ గారి నాయకత్వాన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూకటి వేలతోటి పారదోలి దేశానికి స్వాతంత్రం సిద్ధించిన తర్వాత భారతదేశం ప్రపంచ దేశాల కన్నా మిన్నగా భారతదేశం ప్రజాస్వామ్యానికి మచ్చు తునకగా ఉండే దిశగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక కమిటీతోటి ఒక మంచి రాజ్యాంగ నిర్మాణం చేసి ఆ రాజ్యాంగమే ఈరోజు సామాన్య వ్యక్తి నుంచి ఒక ఉన్నత స్థాయి ఉన్న వ్యక్తి కూడా ఈ ప్రజాస్వామ్య దేశంలో అందరికీ సమానంగా ఓటు హక్కు కల్పించి ఆ ఓటు ద్వారా ఈరోజు భారత రాష్ట్రపతి నుంచి కనుక్కోండి వివిధ హోదాల్లో అందరికీ ఈ ఓటు ద్వారా మన ప్రజాస్వామ్యానికి పరిరక్షణ దిశగా ఒక మంచి ప్రజాస్వామ్య దేశంగా భారతదేశం నెలకొల్పుతున్న సందర్భాలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఈ ప్రజాస్వామ్య పద్ధతిలో భారతదేశ అన్ని రంగాలు ముందుకు పోవడానికి ఆనాడు రాసిన రాజ్యాంగంలో పొందుపరిచిన సందర్భాలు, ఈరోజు రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా కులాలు మతాలు అన్నీ సమానంగా రిజర్వేషన్లను పెట్టి పేదవారికి, అదేవిధంగా దళితులు, అదేవిధంగా ఇతర కులాలకు, వెనుకబడ్డ కులాలకు, గిరిజన సోదరులకు అందరికీ సమానమైన హక్కు కల్పించింది రాజ్యాంగంలో పొందపరిచిన దిశగా. ఈరోజు ఏ వ్యక్తి అయినా దేశానికి ప్రధాని కావచ్చు, దేశానికి రాష్ట్రపతి కావచ్చు, ఆ విధంగా ఒక మంచి ప్రజాస్వామ్య దేశం అని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. ఆనాడు రాజ్యాంగంలో పొందపరిచే దిశగా ఇలా తెలంగాణ సాధించడానికి కూడా ఒక ముఖ్య ఆనాడు రాజ్యాంగంలో పొందపరిచింది తెలంగాణ సాధన కూడా ఉపయోగపడే సందర్భంగా ఉపయోగం జరుగుతుంది. గాంధీ గారి కన్న కళ్ళు, అంబేద్కర్ గారి కన్న కళ్ళు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి నేతృత్వంలో మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న శుభ సందర్భంలో ప్రజల తరపున మన ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు భారతదేశంలో గణతంత్ర దినోత్సవం ఘనంగా జరుపుకున్న శుభ సందర్భంలో మనం కూడా ఘనంగా జరుపుకుంటున్నాం. మరొకసారి అందరికీ ఇక్కడ వచ్చే వారందరికీ.